కర్ణుడు సామాన్యుడు కాదు, అపారమైన తేజోమూర్తి. ఎంత తేజోమూర్తి అంటే, ఒకానొకప్పుడు కర్ణుడిని చూసి అర్జునుడు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే వెంటనే శ్రీకృష్ణుడు జోక్యం చేసుకొని, అర్జున ఏమనుకుంటున్నావో, కర్ణుడు నీతో సమానుడు లేక నీకన్నా అధికుడు, కర్ణుడు తక్కువవాడు కాదు అర్జున. ఒకరి వీరత్వాన్ని అంచనా వేయడంలో పొరపాటును కూడా నోరు జారద్దు అర్జున. కర్ణుడి వీరత్వం, శౌర్యం, పరాక్రమాన్ని తక్కువ అంచనా వేయద్దు అర్జున. కర్ణుడు పడిపోయాడు అంటే ఒకే కారణం, కర్ణుడికి ఎన్ని శక్తులున్నా, ఎంత సమర్థత ఉన్నా, ఎంత దానగుణం ఉన్నా, గొప్ప ప్రభుభక్తి కలిగిన వాడైనా అధర్మానికి పాలుపడితే, దుర్యోధనుడు లాంటి అధర్మ పరుల పక్షాన చేరి వారితో కలిసి యుద్ధానికి పాలుపడితే ఎంతటి వారైనా కింద పడిపోవాల్సిందే అర్జున.